ఉన్న మద్దిలేరు ప్రాజెక్ట్ నుంచి కాలువల ద్వారా రైతుల పొలాలకు నీటిని విడుదల చేసే క్రమంలో భాగంగా నిన్న అంటే కూటమి నాయకుల భాగమైన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఈ స్థానిక రైతులందరూ ఇక్కడ గేట్ల కాలువలకు నీటిని వదలడం జరిగింది. అయితే ఈ నీటిని సత్యకుమార్ గారికి తెలియకుండా, మా పర్మిషన్ లేకుండా ఎట్లా వదులుతారని చెప్పి ఓవైపు బీజేపీ నాయకులు, మరోవైపు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టీడీపీ నాయకులు మాత్రమే నీళ్లు వదిలినారు, మమ్మల్ని పిలిచలేదు, మా మినిస్టర్ సహకారం తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు వాదించడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే రైతులు ఈ రబీ పంటలు పండక, సాగునీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఒక కూటమి నాయకులు పిలుచుకొని వాళ్ళ ఆధ్వర్యంలో నీటిని వదులుకున్నారు. ఈ పరిస్థితుల్లో మా పంటలు పోతున్నాయి, మా పంటలకు నీళ్లు కావాలా, కాబట్టి మేము నీళ్లు వదులుకున్నాము అని వాళ్ళు మొత్తుకుంటా అంటే ఈ బీజేపీ నాయకులు మాత్రము సాగునీటి రాజకీయాలు కూడా చేస్తున్నారు. ఏం వాళ్ళేనా వదిలేది, మా సత్యకుమార్ గారు వదులుతారు, సత్యకుమార్ పర్మిషన్ లేకుండా ఏ విధంగా వదులుతారని చెప్పి వారు ఈ కూటమిలో ఒక భాగమైన తెలుగుదేశం నాయకులపైన ఆరోపణలు చేయడం సిగ్గుచేటుగా ఉంది. ఓవైపు రైతులు పంటలు పండక, సాగునీరు అందక, ఓవైపు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో నీరు వాళ్ళకు అందింది సంతోషం వ్యక్తం చేయడం ఒకవైపు పెట్టి, లేదు మేము వదలాలంటే మేము వదలాలని చెప్పి ఈరోజు నీటి రాజకీయాలు కూడా చేస్తున్నాం. చాలా దారుణము. కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఏ కూటమి నాయకులు కలిసికట్టుగా వ్యవహరించి ముదిగుబండంలో అభివృద్ధి పనులకు బాటలు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. లేని పక్షంలో సిపిఐ పార్టీ మా జిల్లా నాయకులు వేమయ్య గారి ఆధ్వర్యంలో త్వరలోనే మేము కూటమి నాయకులకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ముదిగుబ్బ మండలంలో ఉన్న రైతన్నలను దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా మద్దిలేరు ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టుదారులను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు సక్రమంగా అందరికీ చివరి పొలాల వరకు అందే విధంగా కూటమి నాయకులు చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ గారు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శ్రీరామ్ గారు ఈ విషయం పైన పునరాలోచించి రైతన్నలకు అండగా నిలవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మీరు రైతులకు సక్రమంగా సాగునీరు అందజేయకుండా మీరు ఈ రైతులను ఇబ్బంది పెడితే మేము మా జిల్లా సిపిఐ నాయకత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. జై కామ్రేడ్. జై.
రైతు సంఘం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు యోగివేమన ప్రాజెక్టు సందర్శించడం జరిగింది. గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసి రైతే ఈ దేశానికి వెన్నెముక, రైతే లేనిదే ఈ దేశం లేదని చెప్పి అనేక మాయమాటలు చెప్పి ఈ రకంగా ఇప్పుడు ఈ రైతును పట్టించుకునే పరిస్థితి లేరు. ఇప్పుడు ప్రాజెక్టులు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు, ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు సాగునీటి ఎన్నికలని చెప్పి చేసుకున్నారు. సాగునీటి ఎన్నికలే కాదు, రైతులు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, పంటలు ఏ పరిస్థితిలో ఉన్నాయి, నీళ్ళు లేక రైతులు ఇబ్బందులు పడి పంటలు ఎండిపోతా అంటే వాళ్ళు అన్నీ ఉన్నే అంగిట్లో శని అన్నట్ల నీళ్లు ఉన్నాయి, రైతుకు పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఈ కాలువ మరమ్మతులు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతులు పార్టీ అంతా కలుపుకొని మీ ఆఫీసుని ముట్టడి చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
Vema Yadav, CPI district secretary.
అవును సార్, అవును సార్.
అదే చూశారా మీరు ఈనాడు పేపరు?
ఈనాడు పేపర్ చూసాం సార్, చూసినాము. మళ్ళీ లాస్ట్ లో అదే వివరణ ఇచ్చినట్లుగా మంత్రి గారి పర్మిషన్ వచ్చినట్లుగా రాసినాం సార్.
ఓకే, పైన అంతా కూడా ఇదంతా రాశారు, రైతులకు సంబంధించింది. ఎవరో లీడర్స్ అంతా వచ్చారు, బీజేపీ లీడర్స్ వచ్చి మీ అందరిపైన ఎస్సీ గారి పైన ఎగిరారు అనేది కూడా ఉంది.
అవును సార్, అవును సార్.
సరే, రైతుల విషయంలో ఇంకా ఆ రాజకీయాలు ఏమన్నా ఉన్నాయి, రైతులకు సంబంధించిన విషయంలో మీరు కూడా అధికారులు కొద్దిగా స్టాండర్డ్గా నిలబడండి, ఏం కాదు.
అవును సార్. సార్ అంతే అంతే సార్, అది రైతుల కోసమే సార్.
ఆ తర్వాత రెండో, మేమందరం ఉంటాం, మేమందరం రైతుల పక్షాన ఉంటాం, మీ పక్షాన ఉంటాం.
అవును సార్,
ఏంటంటే డెసిషన్స్ ఏమైనా వాళ్ళ పొలిటికల్ పార్టీల మధ్య ఏమైనా డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు అవన్నీ లెక్క చేయకూడదు.
అవును సార్. సార్ సార్ సార్
ఇంకా తర్వాత ఇవన్నీ చిల్లులు పడినాయి, పోతున్నాయి కాలువల్లో.
అంతే అంతే సార్.
మరి చివరి వరకు ఆ నక్కలపల్లి వరకు కూడా నీళ్లు పోయేట కనపడలే.
ఇప్పుడు సార్ ప్రస్తుతానికి యాక్చువల్గా ఏమైందంటే సార్, కాంక్రీట్ వేయాల్సిందే మనం రైతులకి అర్జెంట్ కాబట్టి నీళ్లు వదిలేసాము.
మొగిలిచెట్లపల్లి లాస్ట్.
ఇప్పుడు మళ్ళీ నీళ్లు బంద్ అయినాక కాంక్రీట్ వేపిస్తాం సార్ అక్కడ. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి టెంపరీగా ఇసుక బస్తాలు నింపి అక్కడ కాలంలో మొత్తం 5 చోట్ల నీళ్లు లీక్ అవుతుంది అక్కడ.
ఓకే
బెడ్ జాయింట్లలో ఉంది సార్. బెడ్ ప్లస్ జాయింట్ గోడలు ఉంటాయి కదా, ఆ జాయింట్లలో నీళ్లు పోతున్నాయి.
ఓకే, ఎస్సీ గారు కూడా అక్కడే కదా, అనంతపురం ఆఫీసే కదా?
ఏసీ గారు కూడా అక్కడే సార్, అక్కడే.
ఓకే ఓకే, రేపు మేము వచ్చి కలుస్తాం ఎస్సీ గారిని, మిమ్మల్ని కూడా కలుస్తాము, సిపిఐ వాళ్ళము కలుస్తాం.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్,
దీని విషయంలో ఎక్కడ కానీ రైతుల తరఫున నిలబడండి మీరందరూ కూడా, మీ తరఫున మేమంతా ఉంటాం.
అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే సార్.
Okay okay.